karkataka rashi. ఈ రాశి వారికి రోజు ధనపరంగా కలిసి వస్తుంది. ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. పిల్లల యొక్క కుటుంబ సభ్యుల ద్వారా మీరు శుభవార్తను వింటారు. పిల్లలకు సంబంధించినటువంటి పనులు ముందుకు వెళ్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు కొంత కలిసి వస్తుంది. కర్కాటక రాశివారు ఈరోజు అయ్యప్ప స్వామి దేవాలయాన్ని సందర్శించిన లేదా ఆ స్వామి యొక్క నామాన్ని పదకొండు సార్లు స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. simha rashi. ఈ రాశి వారికి ఈరోజు దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్నటువంటి సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది. రుణానికి సంబంధించి కొంత అప్పు చేయవలసి వస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగస్తులకు కొంత కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం ఉండడం వలన మీరు ఈరోజు ఒక శుభవార్తను కూడా వింటారు. simha rashi వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏదైనా పచ్చని పూలు కానీ లేదా పుష్పమాల కానీ సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు శుభదినంగా చెప్పుకోవచ్చును. ధనపరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార రంగం విస్తరణకు ఏర్పాట్లు కొనసాగుతాయి. వ్యాపార రంగం లోపట లాభాన్ని పొందుతారు. కుటుంబ సభ్యుల సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా అయ్యప్ప స్వామి వారికి ఏదైనా పూలమాలను సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.